Praise the Lord. Good morning, అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. ఈరోజు మనం బైబిల్ రీడింగ్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకుందాం. అందరూ చాలా జాగ్రత్తగా వినండి. చదివేటప్పుడు బైబిల్ పక్కన పెట్టుకొని లైన్ టు లైన్ చూసుకుంటూ పోతే అర్థమవుతుంది. సో దయచేసి మీరు అలా చేయాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తున్నాం. మనం స్టార్ట్ చేసుకుందాం. సో ఈరోజు మనం చూడాల్సిన అధ్యాయం ఏమిటంటే ఆదికాండం ఆరో అధ్యాయం, the book of Genesis chapter six. ఈ అధ్యాయంలో మనం చూడాల్సిన విషయాలు మానవుని దుష్టత్వం ఎలా ఉంది, నోవా కుటుంబం ఎలా రక్షించబడింది అనేది మనం చూస్తాం. మర్చిపోవద్దు, read the Bible every day. So let's start our program. So చూడండి, మానవుని దుష్టత్వం గురించి మనకి ముందుగా తెలుసుకుంటాం. ఆ మానవుని యొక్క దుష్టత్వం, దుర్మార్గం, చెడుతనం, దేవునికి వ్యతిరేకంగా చేసే పనులన్నీ ఎలా ఉన్నాయి అనేది మనం చూద్దాం. దానికి దేవుడు ఎలా రెస్పాండ్ అయ్యాడు అనేది మనం ఈ అధ్యాయంలో చూస్తాం. సో ఫస్ట్ ఫస్ట్ వచనం, మనుషులు భూమి మీద విస్తరించడం మొదలుపెట్టారు. వాళ్ళకు కూతురు పుట్టినప్పుడు దైవ దైవ కుమారులు మనుషుల కూతురు అందంగా ఉండడం చూసి వాళ్ళు తమకు నచ్చిన స్త్రీలను పెళ్లి చేసుకున్నారు. సో దీనికి దీని అర్థమైన చూడండి, మనుషులు భూమి మీద సంతానం విస్తరించిపోయింది. అనేక ప్రదేశాలకు, అనేక ఖండాలకు మనుషులందరూ వెళ్ళిపోయారు. అంటే భూమి మొత్తం విస్తరించిపోయారు మనుషుల సంతానం. సో వాళ్ళకి కుమార్తెలు పుట్టారు. సో వాళ్ళకి కుమార్తెలు పుట్టారు కదా, ఆ కుమార్తెల్లో కొంత అందంగా ఉన్న వారిని ఈ దైవ కుమారులు తెలుసుకొని, దైవ కుమారులు మనుషులు కూతురు అందంగా ఉండడం చూసి ఏం చేశారంటే వాళ్ళు కొంతమంది తమకు నచ్చిన వారిని పెళ్లి చేసుకున్నారు. నెక్స్ట్ వచనం, యెహోవా జీవమిచ్చిన ఊపిరి మనుషు మనుషులలో ఎల్లకాలం ఉండదు. యెహోవా జీవమిచ్చిన ఊపిరి మనుషుల్లో ఎల్లకాలం ఉండదు, ఎందుకంటే వారు బలహీనమైన రక్తమాంసాలు కలిగిన వారు. వారు నూట ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం బతకరు అని స్టేట్మెంట్ ఇస్తున్నారు. చూడండి, భయంకరమైన స్టేట్మెంట్. సో ఇక చూడండి, జీవం ఇచ్చే నా ఊపిరి అంటే దేవుడు ఊపిరి జీవం ఇస్తుంది మనకి. అలాంటి ఊపిరి మనుషుల్లో ఎల్లకాలం ఉండదు, మనుషులతో ఎల్లకాలం ఉండదు. ఎందుకు ఉండదు అనేది కూడా దేవుడు చెప్తున్నాడు. ఎందుకనంటే మనుషులు బలహీనమైన రక్త మాంసాలు దేహాన్ని కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎల్లకాలం దేవుని ఊపిరి వాళ్ళలో ఉండదు అని చెప్తున్నారు. నూట ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం బ్రతకడు మానవుడు అనేది కూడా దేవుడు చెప్తున్నాడు. దైవకుమారులు మనుషుల కూతురులను పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళకు పిల్లలు పుట్టారు. వీరు ఆ రోజుల్లో ఆ తర్వాత కూడా భూమి మీద ఉన్న దీర్ఘదేహులు, మహాకాయులు, గొప్ప శూరులు, పూర్వకాలంలో పేరు ప్రఖ్యాతులు గల వారు వీరే. సో చూడండి ఫ్రెండ్స్, ఈ వచనంలో ఏంటంటే మనం తెలియ ఈ వచనంలో మనం చూడాల్సిన విషయం ఏంటంటే, సో దైవకుమారులు ఉన్నారుగా, మనుషుల కూతురుని తమకు నచ్చిన వారిని పెళ్లి చేసుకున్నారు కదా. పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళకి సంతానం పుట్టారు. ఆ సంతానం కలిగిన వారు ఎలాంటి వారు మనం ఈ అధ్యాయంలో చూడొచ్చు, ఈ వచనంలో చూడొచ్చు. వాళ్ళు ఎలాంటి దీర్ఘదేహులు, మహాకాయులు, తర్వాత గొప్ప శూరులు కలిగిన వారు, పూర్వకాలం మందు పేరు ప్రఖ్యాత పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, తర్వాత మహాశూరులు, దీర్ఘదేహులు, మహాకాయులు, గొప్ప శూరులు, గొప్ప బలవంతులు అనేది వాళ్ళ గురించి దేవుడు చెప్తున్న విషయాలు. సో ఈ ఈ వీరి కాలంలోనే నెఫీలీలు అనే వాళ్ళు కూడా నివసిస్తూ ఉన్నట్టు మనం చూస్తాం. నెక్స్ట్ వచనం, మనుషుల దుర్మార్గం భూమి మీద మితిమీరిపోయిందని, వాళ్ళ హృదయ ఆలోచన విధానం ఎప్పుడు దుష్టత్వమని యెహోవా చూశాడు. సో దేవుడు చూస్తున్నాడు, దేవుడు పరిశీలిస్తున్నాడు, దేవుడు తెలుసుకుంటున్నాడు. సో మనుషుల యొక్క దుర్మార్గము అంటే దుష్ట మార్గము, చెడు మార్గము, అందరూ మనుషులందరూ దారి తప్పిపోయారు, భూమి మీద మితిమీరిపోయారు, హద్దులు దాటిపోయారు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు విచ్చలవిడిగా చేస్తున్నారు, తాగుతూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తూ ఎంతో పాప ఊబిలో కొట్టుకుపోతున్నారు, మునిగిపోయారు అనేది మనం చూస్తాం. సో ఈ ఆ సిచ్యువేషన్స్ అన్నిటిని చూసి దేవుడు ఎలా రెస్పాండ్ అయ్యారని చూద్దాం. వాళ్ళ హృదయ ఆలోచన ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా దుష్టత్వాన్ని ప్రేరేపిస్తుంది. వాళ్ళ హృదయ ఆలోచనలు ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయాలనే విధానమే ఆలోచిస్తుంది. అలాంటి పరిస్థితి అక్కడ ఉంది. సో నెక్స్ట్ తాను భూమి మీద మనుషులను చేసినందుకు బాధపడి హృదయంలో విచారించాడు. సో దేవుడు ఆ సిచ్యువేషన్ చూసి, అలాంటి దారుణమైన పరిస్థితులను చూసి బాధపడ్డాడు. ఇగో చూడండి, బాధపడ్డాడు. దేవుడు బాధపడ్డాడు అంటే దేవుడు ఎమోషన్స్ ఎమోషనల్ ఫీల్ అయ్యాడు, హృదయంలో విచారించుకున్నాడు, సంతాప పొందాడు. కాబట్టి యెహోవా, నేను సృష్టించిన మనుషులను ఈ భూమి మీద లేకుండా చేస్తాను, మనుషులతో పాటు జంతువులను, పాకే జీవులను, ఆకాశ పక్షులను భూమి మీద లేకుండా తుడిచివేస్తాను. సో దేవుడు ఇక్కడ ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇస్తున్నారు చూడండి. సో ఈ సృష్టిని సృష్టించింది నేనే, మనుషుల్ని కలగజేసింది నేనే. సో ఈ మనుషులు దుష్ట మార్గాన్ని అనుసరిస్తూ దుష్టత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ నేను నాశనం చేస్తాను, భూమి మీద లేకుండా చేస్తాను. జంతువులేమి, జీవులేమి, ఆకాశ పక్షులేమి, అన్ని భూమి మీద ఉన్న అన్నీ కూడా తుడిచివేస్తాను, నాశనం చేస్తాను దేవుడు స్టేట్మెంట్ ఇస్తున్నాడు. నెక్స్ట్ వచనం, ఎందుకంటే నేను వాళ్ళను సృష్టించినందుకు బాధపడుతున్నాను అన్నాడు. సో దేవుడు బాధపడుతున్నాడు, దేవుడు హృదయంలో నొచ్చుకున్నాడు, దేవుడు హృదయంలో సంతాపపడ్డాడు. ఎందుకు అనంటే ఎందుకనంటే వాళ్ళు అంటే మనుషులు, భూమి మీద ఉన్న మనుషులు, దేవుని చేత సృష్టించిన వారు దుష్టత్వాన్ని ఎక్కువగా కోరుకుంటున్నారు కాబట్టి అందుకని దేవుడు బాధపడ్డాడు అనేది మనం చూస్తాం. నెక్స్ట్ వచనం, అయితే నోవాకు యెహోవా దృష్టిలో అనుగ్రహం పొందినవాడు. సో అంతమందిలో భూమి మీద నివసిస్తున్న ప్రతి జనాలు అంటే ప్రజలందరూ కూడా దుష్టత్వాన్ని ప్రేరేపించే వాళ్ళే, కానీ నోవా కుటుంబం మాత్రం దేవుని దృష్టికి అనుకూలంగా జీవించినట్టు ఈ వాక్యం తెలియజేస్తుంది. నెక్స్ట్ వచనం, నోవా గురించి సంగతులు ఇవి. నోవా నీతి నీతిపరుడు, అతని తరం వాళ్ళలో నిందలేనివాడు, నోవా దేవునితో కలిసి నడిచినవాడు. సో నోవాకున్న ఐడెంటిటీ, ఆయనకున్న బిరుదులు, గుర్తింపులు ఏంటంటే నీతిపరుడు అంటే ఆయన నీతిపరుడు. తర్వాత వాళ్ళలో నిందలేనివాడు అంటే ఎవరు ఏ నింద కూడా అతని మీద లేదు, ఏ మచ్చ కానీ ఏ తప్పు కానీ ఆయన మీద మోపబడలేదు. సో తర్వాత నోవా దేవునితో కలిసి నడిచినవాడు, దేవుడితో కలిసి నడిచిన వ్యక్తి ఈయన. ఎంత గొప్ప భాగ్యం చూడండి, దేవునితో నడిచి కలిసి కలిసి ఉన్న వాడని బిరుదు. నోవా నీతిపరుడు, నిందలేనివాడు, తర్వాత దేవునితో కలిసి నివసించిన వాడు నోవాహు. నెక్స్ట్ వచనం, షేము హాము యాపేతు అనే ముగ్గురు కుమారులకు నోవా తండ్రి అయ్యాడు. సో నోవాకు పుట్టిన కుమారులు ఎవరంటే షేము హాము యాపేతు. వీళ్ళ సంతానం భూమి మొత్తం విస్తరిస్తుంది. అది మనం రాబో చాప్టర్స్లో చూద్దాం. దేవుని దృష్టిలో లోకం చెడిపోయింది, అది హింసతో నిండిపోయింది. సో ఈ లోకం ఎలా ఉంది? దేవుని దృష్టిలో ఈ లోకం ఎలా ఉందంటే చెడిపోయిన విధంగా ఉంది, అది హింసతో నిండిపోయింది. మొత్తం హింసే, అహింస కాదు, హింస, హింసలు ఎక్కువగా ఆ భూమి మీద ఉంది అన్నట్టు వాక్యం సెలవిస్తుంది. నెక్స్ట్ వచనం, దేవుడు లోకాన్ని చూడగా అది చెడిపోయింది, భూమి మీద మనుషులు తమ మార్గంలో చెడిపోయారు. సో చూడండి, ఇది కూడా అదే చెప్తుంది, లోకం మొత్తం చెడిపోయింది. సో మనుషులందరూ తమ మార్గాన్ని విడిచిపెట్టేశారు, విడిచిపెట్టి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ వచనం, దేవుడు నోవాహుతో అలాంటి సందర్భంలో, అలాంటి సిచ్యువేషన్లో దేవుడు భూమిని నాశనం చేసే చేసే ముందు నోవాహుతో ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడని చూద్దాం. మనుషుల మూలంగా భూమి హింసతో నిండి నిండిపోయింది కనుక వాళ్ళను అంతం చేసే సమయం వచ్చినట్టు తేట తెల్లం అయ్యింది. ఖచ్చితంగా ఈ భూమితో పాటు వాళ్ళందరినీ నాశనం చేస్తాను. సో ఈ భూమితో పాటు వాళ్ళను కూడా నాశనం చేస్తాను వాక్యం సెలవిస్తుంది. తేట తెల్లయింది, క్లియర్ కట్గా తెలిసిపోయింది. మనుషుల మూలంగా భూమి భూమి మొత్తం హింసతో నిండిపోయింది, వాళ్ళు అంతం చేసే సమయం దగ్గర పడిందని దేవుడు నోవాతో అంటున్నాడు. తర్వాత కోనిఫర్ కలపతో నీ కోసం ఒక ఓడ సిద్ధం చేసుకో. గదులతో ఉన్న ఓడను తయారు చేసి దానికి లోపల బయట తారు పూయాలి. సో కోనిఫర్ అనే కలప ఉంది, ఆ కోనిఫర్ కలపతో నువ్వు ఒక ఓడ తయారు చేసుకోవాలి నోవాహు. దానికి గదులతో ఉన్న ఓడ తయారు చేయాలి, గదులు గదులుగా ఉండాలి. దానికి లోపల బయట తారు పూయాలి, తారు తారు పూయాలి.
నువ్వు దాన్ని చేయాల్సిన విధానం ఇదే. సో ఓడ ఎలా నిర్మించాలని దేవుడు చెప్తున్నాడు చూడండి. ఆ ఓడ మూడు వందల మూడు వందల మూరల మూరలు మూడు వందల మూరల పొడవు, యాభై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తు. సో మూడు వందల మూరలు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది వెడల్పు మూడు వందలు. తర్వాత పొడవు, ఇది పొడవు మూడు వందల మూరలు పొడవు, యాభై మూరలు వెడల్పు, వెడల్పు అంటే ఇది. తర్వాత ఎత్తు, ఎత్తు ఇది ముప్పై మూరలు ఎత్తు, మూడు వందల మూరలు వెడల్పు పొడవు, యాభై మూరలు వెడల్పు, ముప్పై మూరలు ఎత్తు ఉండాలి ఓడ నిర్మాణం. గుర్తుపెట్టుకోండి, మూడు వందలు యాభై ముప్పై కొలతలు. ఆ ఓడకు కిటికీ చేసి పైనుంచి కిందికి ఒక మూర దూరంలో దాన్ని బిగించాలి. ఓడకు పక్కా తలుపు ఉండాలి. మూడు అంతస్తులు ఉండేలా దాన్ని చేయాలి. సో ఇంకా దేవుడు ఏమంటున్నారు చూడండి, ఆ ఓడకి ఒక కిటికీ ఉండాలి. ఆ కిటికీ ఎలా ఉండాలంటే పైనుంచి కిందకి ఒక మూర ఒక ఒక మూర దూరంలో ఒక కిటికీ, ఆ కిటికీని అమర్చాలి అని చెప్తున్నాం. ఆ ఓడకు ఒక తలుపు ఉండాలి, మూడు అంతస్తుల్లో దాన్ని నిర్మించాలి అనేది దేవుడు చెప్తున్న విధానం. నెక్స్ట్ వచనం, విను, నేను ఊపిరి ఉన్న వాటన్నిటిని ఆకాశం కింద లేకుండా నాశనం చేయడానికి భూమి మీదకి జలప్రవాహం రప్పించబోతున్నాను. లోకంలో ఉన్నవన్నీ చనిపోతాయి. సో ఇక్కడ దేవుడు ఏం చేయబోతున్నాడో తెలియజేస్తున్నాడు నోవాకి. ఏం చేయబోతున్నాడు? నేను ఇదిగో విను, వీటన్నిటిని ఆకాశం కింద ఉన్న ప్రతిదీ కూడా నాశనం చేస్తాను. దేని ద్వారా అంటే జలప్రవాహం, జలప్రవాహం ద్వారా అన్నిటిని నాశనం చేస్తాను. లోకంలో అన్నీ కూడా చనిపోతాయి అనేది నోవాతో దేవుడు చెప్తున్నాడు. కానీ నీతో నా నిబంధన నెరవేరుస్తాను, నువ్వు నీతో పాటు నీ కొడుకులు, నీ భార్య, నీ కోడళ్ళు ఆ ఓడలో ప్రవేశిస్తారు. సో దేవుడు అనాది ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను నీ నీతో నేను నెరవేరుస్తాను, నీ ఫ్యామిలీతో నీ ద్వారా ఆ ప్రణాళిక నెరవేరుస్తాను, నా నిబంధన స్థిరపరుస్తాను. నువ్వు నీతో కూడా నా కుమారులు, కొడుకులు, నీ భార్య, కొడుకులు, కొడుకులు, కోడళ్ళు అందరూ కూడా ఓడలో ప్రవేశిస్తారు అని దేవుడు చెప్తున్నాడు. వీటితో పాటు వాటిని కూడా సజీవంగా ఉంచడం కోసం జీవులన్నింటిలో అంటే శరీరం శరీరం ఉన్న ప్రతి జాతిలోంచి రెండేసి చొప్పున నువ్వు ఓడలోకి తేవాలి. వాటిలో ఒకటి మగదిగా, ఒకటి ఆడదిగా ఉండాలి. సో చూడండి, మీ ఫ్యామిలీతో మీ ఫ్యామిలీ మాత్రమే కాదు, చూడండి, సజీవంగా ఉండడం కోసం నీతో పాటు వాటిని కూడా సజీవంగా ఉండడం కోసం జీవులన్నింటిలో జీవులన్నింటిలో అంటే శరీరం తర్వాత శరీరం ఉన్న ప్రతి జాతిలో నుంచి రెండేసి చొప్పున నువ్వు ఓడలోకి తేవాలి. వాటిలో ఒకటి మగది, ఆడది, అంటే రెండు రెండుగా ఒక ఫీమేలు మేలు కలిపి ప్రతి జాతిలో ఉన్న ప్రతి జాతిలో ఉన్న జంతువులు కానీ పక్షులు కానీ అన్నింటినీ తీసుకురా అని చెప్పాడు దేవుడు. తేవాలి. అవి చనిపోకుండా ఉండడానికి వాటి వాటి జాతుల ప్రకారం, పక్షుల్లో వాటి వాటి జాతుల ప్రకారం, జంతువుల్లో వాటి వాటి జాతుల ప్రకారం, నేల మీద పాకే వాటి అన్నింటిలో ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ దగ్గరికి అవే వస్తాయి. సో నోవాకు దేవుడు ఏం చెప్తున్నాడు అంటే చూడు, భూమి మీద ఉన్న ప్రతి జాతి, అది జంతువులు, పక్షులు, నేల మీద ప్రాకే జీవులు, వాటన్నిటిలో రెండేసి చొప్పున నీ దగ్గరికి రావాలి, వస్తాయి. తినడానికి కావాల్సిన అన్ని రకాల ఆహార పదార్థాలను సమకూర్చుకొని నీ దగ్గర ఉంచుకోవాలి అని నీకు వాటికి ఆహారం అవుతాయి. అవి నీకు వాటికి ఆహారం అవుతాయి. తినడానికి అన్ని పదార్థాలను సమకూర్చుకోండి మీరు ఇప్పుడే. సో దేవుడు ఇక్కడ ముందుగా వస్తున్న హెచ్చరిక అంటే ముందుగా వస్తున్న ప్రమాదాన్ని ప్రమాదాన్ని చెప్తున్నాడు నోవాతో. ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఈ అది అయిపోయేదాకా అనేది కూడా చెప్తున్నాడు. ఏం చేసుకోవాలి, ఏం ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా చెప్తున్నాడు దేవుడు.
దేవుడు నోవాహుకు ఆజ్ఞాపించిన ప్రకారం అతడు అంతా చేశాడు. సో ఇక్కడ దేవుడు మాటను తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి నోవాహు. దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో వారన్నింటినీ చేశాడు. So thanks to everyone. Gospel message to the world. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరొక అధ్యాయంతో మరొక రోజు కలుసుకుందాం. ఆమేన్.